అల్లుడు, నీకు గుండె ఏం పని కొట్టించినా నువ్వు తాగుడు మర్చిపోవాలని. ఈ కంచెలు తాగుడు మరువు, లేకపోతే నీ గుండు అలగొడతా, తెలుసేనా?
సరే అత్తమ్మా, వారికి గుండు చేసిన ఆ గుండు వాళ్ళు కొడితే కుట్లు వేసుకోవాలని నాతో కాదు, తాగాలని ఇవాళ నుంచి మర్చిపోతాండి.
సరే సరే అల్లుడు, నాకు కొంచెం తలకాయ నొత్తుంది, పెయ్యి పడుకుంటా. నన్ను ఊక లేపకు, డిస్టర్బ్ చేయకు, సరేనా? ఓకేనా?
అత్తమ్మా, నీకు తలకాయ నొత్తుందో నేను బస్ స్టాండ్ పోయి గోళీలు పట్టుకత్తా. మంచి గోళీలు పట్టుకత్తే మంచిగా ఉంటావు నువ్వు.
ఏంది గోళ్ళు పట్టుకొస్తాను కోత? నాకు తెలియదా? నువ్వు ఎటు పోయే అవసరం లేదు, ఇంటనే ఉన్న గోయలు, ఎటు పోయేది లేదు, ఇంటనే చావు.
సరే సరే అత్తమ్మ. ఇంట్లో పీనికెళ్ళా బయటకు కూడా పంపించలేదురా పాంచ, నాలుకంతా జివ్వు అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి?
సరే నేను పోయి పడుకుంటా, ఈయనే చావు. బయటకి ఇట్లా పోయినామనుకో ఖాళీగా పడతా బిడ్డ అనుకుంటున్నావు.
సరే సరే సరే. అమ్మో, ఇది నిజంగా చంపుతుంది అయ్యా, ఇంకేం చేయాలి? ఈయన సత్తా ఈడ వండుకుంటా నేను ఇక.
అయ్యో విష్ణు ఏంది గుండి చేసుకుండు చీకట్లున్నాడు ఇది.
పండేంది కిసకిస నవ్వుతుంది, ఏ జోక్ అయిందో నేను కూడా పోతా. పండు ఏమైంది కిసకిస నవ్వుతున్నావు? మాకు కూడా జోక్ చెప్తే మేము కూడా నవ్వుతాంగా.
నా ముఖం చూస్తే ఎందుకు నవ్వుతుంది? కింది కూడా నవ్వుతుంది నీకు.
ఆ, ఏమైంది? ఓ
ఏంది కిస కిస నవ్వులు నత్తుంది? ఈ పోరగాయలకి ఏమైంది? నన్ను చూసి నవ్వుతారు కిస కిస, మీకేమైంది చెప్పురే?
విష్ణు ఎందుకు గుండి చేసుకుంటే గుబ్బల జోకున్నాడు.
ఏంది బావ గట్ల గుండె వేసుకున్నావు? మొత్తం చిరంజీవి లెక్కున్నావు.
ఏంది మీరు నన్ను చూస్తే కమెడియన్ లాగా కనబడుతుందా? నేను గుండు శివ మొండు శివ నేను నాకు కోపం వచ్చిందనుకో మిమ్మల్ని పొట్టు పొట్టు కొడతా నేను.
అన్నా నువ్వు మమ్మల్ని చూస్తే కోపడుతున్నావు కానీ నిన్ను చూస్తే మాకు నవ్వుతుంది.
మస్తు నవ్వుతుంది నాకైతే.
గుండు చేసుకున్నప్పుడు హీరోగా లేకుండా గుండు చేసుకున్న విలగల్లాగా కొడుతున్నా కావచ్చు, కమెడియన్ లాగా కొడుతున్నా కావచ్చు, అందరిలో ఇచ్చే తిత్తురు వచ్చి తాగకపోయినా అయిపోరని ఎవరిని గుండు చేసుకోపోతూ.
మీరు బాగా ఎందుకు నవ్వుతుర్రు?
బాగా గుండె వేసుకున్నాడు అందుకని నవ్వుతుంది.
గా విష్ణన్న గుండు తీసుకుంటే మీకు నవ్వుతుందా? గా సుఖ్నత్తమ్మకు తలకాయ పట్టుకొని ఓ అంటుంది.
చిట్టి తలకాయ నొత్తి నవ్వుతారా కిస కిస? ఇదేం నవ్వుర్రా భయ్, నేను ఎప్పుడు చూడలే.
ఆ అత్తమ్మ నిన్న కళ్ళాయి బాగా ఇవాళ తలకాయ పట్టుకుంటుంది, అందుకే నాకు నవ్వుతుంది.
అమ్మా అంటే నన్ను మాత్రం తాగుతున్న గుండు చేపించింది, మా అత్త మాత్రం రోజు తాగుతుందా? మా అత్త కూడా గుండు చేస్తే మస్తుండు.
అబ్బా నిన్ను సుఖనమ్మ కాడికి పోయేత్తా.
తలకాయ నొస్తుందంట, నేను కూడా చూసా.
పారు.
ఇది థమ్స్అప్ అనుకుంటారు సుత్తి, కానీ వీళ్ళు కోట పోసుకున్నా. అందరికీ థమ్స్అప్, నాకు ఒక్కదానికే ఇది కోట సీసా.
అమ్మా, థమ్స్అప్ అని కోట్లు పోసుకొని తాగుతుందా?
అమ్మా, థమ్స్అప్ అని థమ్స్అప్ లో కోటర్ పోసుకొని తాగుతుందా?
ఎంత పొరగాళ్ళు ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
పెద్దమ్మ కొడుతుంది.
అత్తమ్మ, ఈ థమ్సప్పే కదా, నాకు ఒక గ్లాస్ తెత్త అయిపోగా, నేను కూడా తాగపోతున్నా.
ఏ నీ కోసేది కాదు ఇది, నాకు తలకాయ వస్తుంది, కిడ్నీలు ఖరాబ్ అయినాయి, నాకు వెయ్యంత నొప్పులు ఉన్నాయని తెచ్చుకున్న ఆయుర్వేద మంది ఇది. నీ కోసేది కాదు, నేనే తాగుతా.
నువ్వే తాగుతావా? ఏ నువ్వు తాగితే తాగు కానీ తీగ, మనం ఏం చేస్తాం కానీ.
పండు అది కళ్ళు కాబట్టి పోతలేదు, థమ్స్అప్ అయితే పోసు కానీ.
గుండు మొత్తం మత్తెక్కుతుందంటే ఇది కల్లే కావచ్చు రా వాంచన.
ఏంది అల్లుడు బాగానే గుండు గీక్తున్నావు, ఏంటి సంగతి నీది? ఎందు పొరగాళ్ళు బాగానే అవుతారు కిస్స కిస్సా? బాగానే అవుతారు. ఎందుకు నువ్వు డౌట్ అవుతుంది? నేను అలాగే ఇట్లా పోసుకో చూసి ఏంది పొరగాళ్ళు ఇట్లా.
పెద్దమ్మ
అమ్మమ్మ
మాకు తెలుసు,
మాకు తెలుసు.
ఇలా చూస్తుంటే ఎందుకు డౌట్ వస్తుంది? ఇది చూస్తుంటే కన్ఫామ్గా దానిలో కనిపిస్తుంది. కొంచెం తేడా కొడుతుంది, ఒకసారి ఆసన పడతా. గుండు మొత్తం ఎక్కుతుందంటే నిసా ఇది అదే రా వాంచ. ఎట్లా ఒకటి తీసి చేసుకోవాలి.
ఏంది అల్లుడు బాగానే అప్పటిసని బాగా చూస్తున్నా, పొలంలో చెప్పత్తా నీకు చెప్పత్తా, తాపుకోసారి మూతి ముక్కు దింపుతున్నావు. నేను తాగుతాయా? ఫోన్ వస్తుంది. హలో హలో అక్క.
అమ్మ ఫోన్ మాట్లాడుతుందిరా, ఇదే ఛాన్స్ రా.
బేవు అన్నాడు, ఆసన వస్తుంది. నా కళ్ళేది అల్లుడు, నా కళ్ళేది?
అత్తమ్మ అది కల్లా, నాకు చెప్తే నిన్ను ఆగనా?
ఏంది అల్లుడు అది కళ్ళు కాదు థమ్స్అప్. నీ కళ్ళక తాగడాక పడుతుంది నీకు? ఇంతకుముందు గుండు పట్టింది బుద్ధి లేదా నీకు? కళ్ళు తాగదాని.
సూపర్ యాక్టింగ్ చేస్తున్నావు.
మస్తు యాక్టింగ్ చేస్తారు, సూపర్.
ఏదో తేడా కొడుతుంది కానీ సరే అయితే మళ్ళీ ఒకసారి పోసుకుంటా.
ఇప్పుడు తాగుతావు నువ్వు.
ఎంత పరగాలు బాగా అర్థమవుతుందా మీకు? ఊగా నవ్వుతారు. ఏమైంది అల్లుడా, ముద్దు తుడుచుకుంటున్నావు? ఏం తాగినా వాడు?
నేనా?
థమ్స్అప్ తాగిందా? నా థమ్స్అప్ ఏది? ఇల్లు ఎటు? అల్లుడు మంచి మాటకో చెప్పు, థమ్స్అప్ తాగింది నువ్వే కదా, మంచి చెప్పు మరి.
నీ అవ్వ ఏమనుకుంటున్నాడు? గుండి చేస్తే కళ్ళ తాగుతారా నీ అవ్వ? ఈ తల తాగుతారా నేను? ఏమనుకుంటున్నాడు అని?
సరే సరే అల్లుడా, సరే సరే, నువ్వేం తాగలే కానీ ఉండు ఉండు.
పోసుకో మళ్ళీసారి పోసుకో, తాగుడే తాగుడయ్యా.
ఎందుకు ఈ పోరగాళ్ళని చూస్తే నాకు డౌట్ వస్తుంది, ఏదో మా అల్లుడే తాగుతున్నట్టున్నాడు. ఇది ఎట్లయినా మా అల్లుని కనిపెట్టాలి, దొరకబట్టాలి. ఇప్పుడు పోసి కనిపెడతా.
అత్తమ్మ ఈ పూసుకొని తాగు థమ్స్అప్, నువ్వు పూసుకొని తాగు.
సరే సరే, ఏదో తేడా కొడుతుంది, ఈ సంగతి ఏదో ఇప్పుడు చూపిస్తా. ఏందిరా పోరగాళ్ళు?
అత్తమ్మ గాడ గాడ చూడు.
అల్లుడా ఏంది సంగతి అది? నాకు తెలుసు, అప్పటి సంది నువ్వే తాగుతున్నావు నాకు తెలుసు, అందుకని నిన్ను దొరకట్టడానికి ఈ ప్లాన్ వేసిన.
దొరికిండు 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 దొరికిండు.
ఇప్పుడు ఏమైంది అత్తమ్మ? గుండు చేసింది కళ్ళు కోసమే. నేను కళ్ళు తాగుతున్నా, నువ్వు పోసే థమ్స్అప్పే తాగుతున్నా గత్తి. అబ్బా సేమ్ కళ్ళు తీరే ఉంది అత్తమ్మ. అబ్బాయి కొంచెం పోయేవా, కమ్మగా అనిపిస్తుంది.
నీ పేరు మోయ, నిన్ను బొంద పెట్ట, నువ్వు చచ్చిపోను. ఇది నాకు నొప్పులున్నా నేను కళ్ళు మోసుకొని తాగుతుంటే కళ్ళు మొత్తం నువ్వే తాగినావు, చచ్చినాడా.
అమ్మా నా గుండు మొత్తం గీకి కళ్ళు తాగొద్దని చెప్పి ఇప్పుడు నువ్వు థమ్స్అప్లో పోసుకొని నువ్వు మంచిగా తాగుతున్నావా అని ఇంకా నన్ను బెదిరించి సచ్చిన బిచ్చినావు అంటావా? ఈ థమ్స్అప్ నీకు ఇస్తాను అనుకుంటున్నావా అని? నేనే తాగుతా, నువ్వు తాగొద్దు, తాగుబోతు తాగుబోతు నన్ను అని నువ్వే తాగుబోతున్నావు. నీ అబ్బ నీ కూడా గీకు తాగే ఇది నాది.
ఏంటి అది? నేను ఒక్క చుక్క తాగలే. అయ్యి అల్లుడు, అయ్యి ఇయ్యిరా ఇయ్యిరా ఇయ్యి ఇయ్యిరా.
నీ అబ్బ ఇదేమన్నా థమ్స్అప్ అనుకుంటున్నావా అని నీ గుండు వల్ల కూడా తాగే.
అమ్మా!
అవ్వ, నిన్ను చంపుతానే నువ్వు నా- నా గుడ్డు గుండు కొడతావా? ఈ సుక్క మొత్తం నేనే తాగుతా, నీ బొక్కలను కూడా తాగే అత్తున్నా ఆగే.
పేరు పైన కొట్టి కొట్టి చంపుతున్నా.
తాగుతున్నా, నీ పని అయింది. అత్తున్నా, అయ్యో అత్తున్నట్టు. గుండు గీకినప్పుడు గుర్తులేదా నీకు? దా దా దా, తాగుతుందా తాగుతుందా దా, దా, దా. నువ్వు గుండు గీక్కుంటావా? గుండు గీక్కుంటావా మరి చెప్పు. గుండు గీక్కుంటావా? నా గుండె ఎందుకు గీకావు? నేను తాగొద్దుగా, నువ్వు తాగుతా, నువ్వు తాగు, నువ్వు తాగుతా, నువ్వు తాగుతా. అమ్మా అమ్మా అమ్మా, నా మొత్తస్తుంది, చెమటలు కారుతున్నాయి, నాకు చెమటలు కారిపోతాను, నాకు చెమటలు. అయ్యో, నేను కొంచెం తాగుతా కలిగా. అమ్మా అమ్మా, నిన్ను తొక్కుతూ.
పేరు మాయ తుక్కు తుక్కు కొట్టిండు. పేరు మాయ.
నిన్ను ఏ చేస్తానే నీ బొక్కలు కొడుతానే.
ఆ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా వీడియో ఏంటంటే ఒక మనిషికి మనం ఇది తాగొద్దు చెయ్యొద్దు అంటే ముందు వాళ్ళు తాగొద్దు. వాళ్ళు తాగకపోతే ఎదుటోడు వింటాడు. వాడు తాక్కుంటే మనకు ఉచిత సలహాలు చెప్తే ఒక గిట్నే జరుగుతుంది. అందుకే చెప్తున్నాం, ముందు చెప్పేటప్పుడు మీరు తాగకుండా ఉంటే ఎదుటోడు కూడా మానేస్తాడు. ఈ వీడియో అదే కంటెంట్. మీకు అర్థమైతే ఇనుర్రి, అర్థం కాకపోయినా చూడుర్రి. మా వీడియోలు మీకోసం తీస్తున్నాం. మీకు నచ్చకపోతే ఇట్లా తీరని చెప్పుర్రి, అట్లనే ట్రై చేస్తాం, ఇంకా బెస్ట్ ట్రై చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టుర్రి. Okay friends.